మట్టి వాసనలో మొలిచిన ప్రేమ పార్ట్ 5. కాలం లెక్కపెట్టిన ప్రేమ. ఇప్పుడు సీతారాంపురంలో కాలం స్పష్టంగా వినిపిస్తుంది. ప్రతి ఉదయం ఒక రోజు తక్కువయ్యిందని మనసు గుర్తు చేస్తుంది. అర్జున్ వెళ్ళే రోజుకి ఇంకా 15 రోజులు మాత్రమే అని. ఉదయాలు. అర్జున్ ఇప్పుడు ప్రాజెక్ట్ పనిలో ఎక్కువగా కనిపిస్తున్నాడు. చెరువు దగ్గర కొలతలు, ఫైల్లో నోట్లు, ఫోన్ కాల్స్. కానీ సీత కళ్ళకు కనిపించేది అతని అలసట. సీత కూడా ఇప్పుడు ఎక్కువగా మాట్లాడదు. ఇద్దరు కలిసి ఉంటున్నారు, కానీ మాటలు తక్కువ. వాళ్ళ మౌనం ఒకరిని ఒకరు కాపాడుకోవడానికి చేసే ప్రయత్నం. సంతోషం. ఒకరోజు అర్జున్ సీతకి ఒక చిన్న పాకెట్ ఇచ్చాడు. ఏమిటి అని అడిగింది. తెరవకు అన్నాడు. సీత నవ్వింది. ఆ రాత్రి ఆమె ఒంటరిగా తెరిచింది. అందులో ఒక చిన్న నోట్. నిన్ను చూసిన మొదటి రోజు నేను నిజంగా జీవించాను అని. సీత కళ్ళల్లో కన్నీళ్లు తిరిగాయి. ఆ నోట్ని ఆమె పుస్తకంలో దాచుకుంది. తో పాటు భయం. వర్షాలు మొదలయ్యాయి. చెరువు మళ్ళీ నిండింది. సీత, అర్జున్ వానలో నడుస్తున్నారు. నువ్వు నాతో నగరానికి వస్తావా అని అడిగాడు అర్జున్. సీత ఆగిపోయింది. వాన చుక్కలు ముఖం మీద పడుతున్నాయి. నగరం నన్ను మార్చేస్తుంది అని అంది. అర్జున్ లేదంటే నిన్ను పెంచుతుంది అని అన్నాడు. సీత తలూపింది. నేను నిన్ను వదిలి ఎలా జీవించగలను అని అంది. అర్జున్ దగ్గర మాటలు లేవు. అమ్మ చేతలు. ఆ రోజు రాత్రి అమ్మ సీత చేతులు పట్టుకుంది. నీ మనసు ఇక్కడ లేదని నాకు తెలుసు అని అంది. సీత కన్నీళ్లు అడ్డుకోలేకపోయింది. కానీ మనం మన ఊరిని వదిలిపెట్టం అని అంది. ఆ మాట సీతకు స్పష్టంగా అర్థమైంది, తన ప్రేమకి అనుమతి లేదు అని. చివరి వారం. రోజులు వేగంగా గడుస్తున్నాయి. అర్జున్ బ్యాగులు సిద్ధం చేస్తున్నాడు. సీత దూరంగా చూస్తుంది. ఇద్దరు కలిసి చెరువు ఒడ్డున చివరి సాయంత్రం గడిపారు. నువ్వు నన్ను నా కోసం ఎదురు చూస్తావా అని అడిగాడు అర్జున్. సీత ఏం అనలేదు. ఎదురు చూడడం బలం ఉన్నవాళ్ళ పని అని అంది. ఆ మాటల్లో అన్ని భావాలున్నాయి. విడిపోయే ముందు రాత్రి. ఆ రాత్రి సీత నిద్రపోలేదు. అర్జున్ కూడా. ఇద్దరు వేరు వేరు ఇళ్లల్లో ఒకే ఆకాశం కింద ఆలోచిస్తున్నారు. ప్రేమ గెలవలేదు, కుటుంబం కూడా కాదు. కాలం మాత్రం గెలిచింది. భాగం ముగింపు. ఇప్పుడు ఇంకా కొన్ని గంటలు మాత్రమే. బస్ వస్తుంది. అర్జున్ వెళ్ళిపోతాడు. సీత ఏం చేస్తుందో? చివరి క్షణంలో తన మనసును అనుసరిస్తుందా, లేదా మౌనంగా నిలబడి ప్రేమను వీడుతుందా? మిగతా కథని పార్ట్ 6లో తెలుసుకుందాం.